Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో 2 bhk flat అయితే సేల్కి వచ్చిందండి. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి మంచి prime location అండి. చాలా తక్కువ బడ్జెట్కే ఈ ఫ్లాట్ అయితే మీకు అందుబాటులోకి వచ్చిందండి. ఇది రీసేల్ ప్లాట్ అన్నమాట. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కానీ ఎలివేషన్ కానీ చాలా బాగుందండి. కన్స్ట్రక్షన్ కూడా. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. ఈ ప్లాట్ కి లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. లొకేషన్ వచ్చేసి Ashok Nagar time hospital opposite అండి. ఈ ప్లాట్ టోటల్ SFT వచ్చేసి 990 వస్తుందండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్, ఫ్లోర్ అయితే 4th floor అండి. ఇది సుమారు అయితే ఒక 9 ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. మనకి బందర్ రోడ్డుకి వచ్చేసి ఒక హాఫ్ km ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్ ముందు కూడా రోడ్డు వచ్చి 30 ఫీట్ రోడ్డు అన్నమాట. మనకి ల్యాండ్ షేర్ వచ్చి 28 గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ఇక్కడ గజం 65,000 నుంచి 70,000 మధ్యలో ఉందండి. మనకి ల్యాండ్ అయితే 28 గజాలు అయితే ల్యాండ్ ఇస్తారండి. ఇది vijayawada కార్పొరేషన్ పరిధిలో వస్తుందండి. ఇది మనకి ఈ కార్పొరేషన్ పరిధిలోకి వచ్చేసరికి కరెంట్ కానీ అలాగే వాటర్ కానీ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది. మనకి రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అండి. మనకి బందర్ రోడ్ నుంచి డైరెక్ట్ రోడ్డు అన్నమాట. హాఫ్ km వస్తుందండి. ప్లాట్ అయితే చాలా చాలా రీజనబుల్గా వస్తుందండి. ఒకవేళ మీరు రెంట్కి ఇచ్చుకుందాం అనుకున్నా కూడా 12,000 వరకు అయితే రెంట్ కూడా వస్తుంది ఈ ఏరియాలో.
అయితే వుడ్ వర్క్ అయితే లేదండి. మనకి ప్యాస్టీస్ కానీ వీళ్ళైతే సేల్కి పెట్టారనమాట. ఈ ప్లాట్కి అయితే మాత్రం ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. కార్ పార్కింగ్ కూడా మనకి అవైలబుల్గా ఉందన్నమాట. మనకి రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా బాల్కనీ కూడా వస్తుందండి. రోడ్డు సైడ్ వస్తుంది అన్నమాట ఈ ప్లాట్. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి, వర్క్లు కూడా పెద్దగా అయితే ఏం లేవండి. ఇక్కడ time hospital అంటే మనకి మంచి ఫేమస్ అన్నమాట. బందర్ రోడ్కి హాఫ్ km అంటే మంచి లొకేషన్ అన్నమాట. మంచి డిమాండ్ ఉన్న ఏరియా అండి ashok nagar. మనకి చాలా చాలా రీజనబుల్గా వస్తుందండి. ఆల్మోస్ట్ ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా 32 lakh వరకు అయితే గవర్నమెంట్ వాల్యూ కూడా ఉంటుందండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం కేవలం 35 లక్షలు ఫైనల్గా చెప్తున్నారండి. 35 లక్షలకి ఇలాంటి ఏరియాలో రావటం అంటే చాలా అరుదుగా వచ్చినట్టేనండి మనకైతే. మీరైతే మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే మనకి ఇది కార్పొరేషన్ పరిధిలో వస్తుంది. బందర్ రోడ్కి హాఫ్ km అనమాట. ఈ హాఫ్ km కనుక మనం వస్తే బస్సు, ఆటో సర్వీసు, హాస్పిటల్స్, అలాగే షాపింగ్ మాల్స్ కానీ, మనకి మెడికల్ షాపులు కానీ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. అలాగే 24 అవర్స్ కూడా మనకి సర్వీస్, ఆటో కానీ బస్ సర్వీస్ కూడా మనకి 24 అవర్స్ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో బాల్కనీ రోడ్ సైడ్ అన్నమాట. చూస్తున్నారు కదండి, వ్యూ కూడా చాలా బాగుంది. కేవలం 35 లక్షలకే ఈ ప్లాట్ అయితే మీకు సేల్కి అయితే వచ్చిందండి. చాలా తక్కువ బడ్జెట్కే మీరు ఈ ప్లాట్ అయితే సొంతం చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, వ్యూ అయితే చాలా చాలా బాగుంది. బందర్ రోడ్కి హాఫ్ km అన్నమాట.
ఇలాంటి ఏరియాలో చాలా తక్కువగా వచ్చింది కాబట్టి మీరైతే మిస్ చేసుకోవద్దండి. ఈ ప్లాట్ వివరాలు అయితే మీకు మరోసారి చెప్తున్నానండి. టోటల్ SFT వచ్చేసి 990 వస్తుందండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఫ్లోర్ అయితే 4th floor అండి. ఈ ప్లాట్ కి కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. కేవలం 35 లక్షలకే ఈ ప్లాట్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, లొకేషన్ అయితే చాలా క్లాస్ గా ఉందన్నమాట. సరౌండింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇది వచ్చేసి మనకి time hospital బందర్ రోడ్ అన్నమాట. చూస్తున్నారు కదండి, మంచి కమర్షియల్ ఏరియా. ఇలాంటి ఏరియాలో 35 లక్షలకే ఈ 2 BHK flat అంటే చాలా బెటర్ అండి. మీరైతే మిస్ చేసుకోవద్దు.